ఈరోజు కొత్తగూడ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెంచిన గ్యాస్ పెట్రోల్ ధరలకు నిరసనగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని ఈ ధర్నా కార్యక్రమం టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చల్లా నారాయణ రెడ్డి గారు, కొత్తగూడ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు వజ్జా సారన్న, వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకరబోయిన మొగిలి, మండల నాయకులు ఎంపీపీ బానోత్ విజయ రూప్ సింగ్, జెడ్పీటీసీ పులసం పుష్పలత శ్రీనివాస్, జిల్లా నాయకులు కందిమల్ల మధుసూదన్ రెడ్డి, లావణ్య వెంకన్న, కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు ఉల్లెంగుల రమేష్ గారు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లెల రణధీర్, నాయకులు బుక్యా శంకర్, బానోత్ రవీందర్ తదితరులు ఈ ధర్నాలో పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నిత్యావసర ధరలు తగ్గించాలని డిమాండ్ చేయడం జరిగింది.
విలేకరులను డిగ్నిటీగా తీయాలి. అటు అటు ఉరికితే వాళ్ళు ఏమనుకుంటారు, చిల్లర అనుకుంటారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు ఎమ్మటే గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వంటి వైఖరి, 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 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వంటి వైఖరి. గ్యాస్ డీజిల్ ధరలు వెంటనే, గ్యాస్ డీజిల్ ధరలు వెంటనే, గ్యాస్ డీజిల్ ధరలు వెంటనే,
పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే.